Welcome back to my channel అండి. ఈ వీడియోలో నేను వృషభ రాశి వారి యొక్క పాజిటివ్స్, నెగిటివ్స్ అన్నీ నేను ఈ వీడియో ద్వారా మీ అందరికీ తెలియజేసుకోవాలనుకుంటున్నాను. ఆదాయం ఎంత ఉంది, వ్యయం ఎంత ఉంది, రాజపూజ్యం ఎంత ఉంది, అవమానం ఎంత ఉందో ఈ వీడియో ద్వారా నేను మీ అందరికీ తెలియజేస్తాను. వృషభ రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు చాలా బాగా ఉంటుందండి. వీళ్ళకి ఆదాయము కానీ, ఆదాయం విషయంలో కానీ అన్ని విషయాల్లో వీళ్ళకి చాలా లక్కీగా ఉంది. రెండు వేల ఇరవై ఐదు నుండి రెండు వేల ఇరవై ఆరు వరకు వృషభ రాశి వారి ఆదాయము పదకొండు, వ్యయం ఐదు, రాజపూజ్యం ఒకటి, అవమానం మూడు. అయితే ప్రస్తుతం వృషభ రాశి వారికి శని భగవానుడు పదవ ఇంట ఉన్నాడు. అనగా కుంభరాశిలో తన సంచారాన్ని కొనసాగిస్తున్నాడు. రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై ఎనిమిదో తారీఖు తర్వాత నుండి మీకు చాలా మంచి అవకాశాలు కనిపిస్తాయి. పదకొండవ ఇంట్లోకి అడుగుపెడుతున్నాడు శని భగవానుడు. ఒక రకంగా చెప్పాలంటే వృషభ రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు కంటే కూడా రెండు వేల ఇరవై ఐదు చాలా బాగుంటుంది. శని భగవానుడితో పాటుగా బృహస్పతి యొక్క స్థానం కూడా మే మాసం నుండి మారబోతుంది. అది కూడా మీకు అనుకూలంగా మారబోతుంది. కాకపోతే మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు మార్చి మాసం వరకు, మే మాసం వరకు కూడా రెండు వేల ఇరవై ఐదు నుంచి మార్చి ఇరవై ఎనిమిదో తారీఖు వరకు కొన్ని సవాళ్ళు ఎదుర్కొంటారు. ప్రస్తుతం ఇప్పుడు మీ సిచ్యువేషన్ ఎలా ఉందో మార్చి వరకు కూడా అలాగే మీ సిచ్యువేషన్ కొనసాగుతుంది. మార్చి నుండి మే వరకు కాస్త బెటర్గా ఉంటుంది. మే నుండి ఇంకా ఇంకా చాలా బెటర్గా ఉంటుంది. కాబట్టి మార్చి మాసం వరకు ముఖ్యంగా ఆరోగ్య విషయంలో జాగ్రత్త తీసుకోండి. అలాగే మీ పని విషయంలోనూ స్ట్రెస్లు కంట్రోల్ చేసుకోవడానికి ప్రయత్నించండి. పదో ఇల్లు అంటే వృత్తి వ్యాపారానికి సంబంధించిన గృహం కాబట్టి వృత్తి వ్యాపార విషయంలో శని ప్రభావం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఇప్పటి వరకు మీకు ఆలస్యాలు, ఆటంకాలు చాలా ఎదుర్కొని ఉంటారు. మార్చి వరకు కూడా ఎదుర్కొంటారండి. అప్పటి నుండి వృత్తి వ్యాపారాల పరంగా ఉద్యోగ లభించటం కానీ, మెరుగైన ఉద్యోగంలోకి వెళ్ళటం కానీ ఇలాంటి మంచి సూచనలు అయితే కనిపిస్తున్నాయండి. కుటుంబం పరంగా కూడా అండ్ రెండు వేల ఇరవై ఐదు నుంచి పరీక్షా కాలాన్ని దాటేసి కుటుంబంలో కూడా సఖ్యతలు ఏర్పడతాయి. పిల్లల మాటకు వినకపోవటం కానీ, జీవిత భాగస్వామి యొక్క మద్దతు కాస్త తక్కువగా ఉండటం కానీ, కుటుంబంలోనే కొన్ని సమస్యలు కానీ, ఇలాంటి దోషాలన్నీ కూడా ఎక్కువ బాధపడకపోయినా కొంచెం అయితే మీరు అనుభవించి ఉంటారండి.
గురువు మారిన వెంటనే, అంటే గురువు స్థానం మారిన వెంటనే మీ ఇంట్లో కుటుంబ సభ్యుల మధ్య ప్రేమ సంబంధాలు చిగురిస్తాయండి. పిల్లలు కానీ, మీ భార్య కానీ, మీతో మీ భాగస్వాములు కానీ మీ మాటలు వింటారు. ఈ మాస్ టూ థౌజండ్ రెండు వేలలో కూతురు విషయం కూతురు విషయంలో కానీ, కొడుకు విషయంలో కానీ వివాహ శుభకార్యాలు కూడా నెరవే అవకాశాలు నెరవేర్చే అవకాశాలు ఉంటాయి. గృహాన్ని కొనుక్కుంటారు, స్థిరాస్తులు కొనుక్కుంటారు, లేకపోతే కొత్త ప్లేస్ మూవ్ అవటం కానీ, ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్ మూవ్ అవటం కానీ, గృహప్రవేశాలు కానీ, లేకపోతే అద్దెంటిని కూడా మార్చుకోవటం కానీ జరుగుతూ ఉంటాయి. మే తర్వాత చాలా అదృష్ట కాలం అండి. మీ పిల్లలు ఎవరైతే ఉద్యోగాల కోసం కానీ విదేశాలకు వెళ్ళాలనుకుంటే ప్రస్తుతం వారైతే కొంచెం ఇబ్బందులు పడతారండి. కొంచెం మీరు ధూమపానని, మద్యపానాల నుంచి అలవాట్లకు బానిస అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు కొంచెం మార్చి వరకు మీ మనసు అటువైపు మళ్ళకుండా జాగ్రత్త. మీ తర్వాత మీకు అదృష్టాన్ని తెచ్చిపెట్టేస్తాడు బృహస్పతి గారు. మీరు ఎవరైనా ఉద్యోగ ప్రయత్నాలు కానీ, మీరు ఐ చదువు విషయంలో ఐఐటిలో కానీ ఇలాంటి ఏమైనా ప్రయత్నిస్తున్న వారికి కానీ, ఎంబీబీఎస్ సీట్లు కానీ ఇలాంటి పరీక్షలలో మీరు ప్రిపేర్ అవుతున్నారో ఫ్యూచర్లో వీరు ఖచ్చితంగా సీట్ కంపల్సరిగా వీరు సంపాదిస్తారండి. ఇది చాలా అదృష్టకాలం అండి. క్రీడల పట్ల కానీ ఆశలో ఉన్న వాళ్ళు బాగా రాణించబడతారు. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ గురువుడు విద్యకు కారకుడు అండి బృహస్పతి. జాతకంలో ఏ గ్రహం చెడు ప్రభావం చూపిస్తున్నా గురు అనుకూలంగా ఉన్నారనుకోండి, మీకు నవగ్రహాలలో గురువు శుభగ్రహం అండి, చాలా పెద్ద గ్రహం అండి. గురువు అనుగ్రహం ఉన్నట్లయితే ఎటువంటి ఆటంకాలు వచ్చినా దాన్ని ఈజీగా దాటగలుగుతారండి, కష్టాన్ని ఈజీగా అధిగమించగలుగుతారండి. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, జ్ఞానం పెరుగుతుంది, ఆధ్యాత్మికత ఆసక్తి పెరుగుతూ ఉంది, దైవ బలం అనేది ఎక్కువగా ఉంటుంది. అందుకే శాస్త్రం ప్రకారం గురువు బలం అంటారు. గురు బలం ఉంటే వేటిని లెక్క చేయాల్సిన అవసరం లేదు. కాబట్టి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మే మాసం తర్వాత నుండి మీకు శని కూడా అనుకూలత బాగుంటుంది, గురు కూడా చాలా సానుకూలకంగా ఉంటుంది, మీకు చాలా అనుకూలంగా ఉంటుందండి. మీకు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో చాలా అనుకూలంగా ఉంటుంది. ఆరోగ్య పరంగా చాలా అనుకూలంగా ఉంటుంది. మీరు ఉదయాన్నే నిద్ర లేచి సూర్యుడి భగవానికి అగ్రాన్ని అర్ఘ్యాన్ని సమర్పించడం ఇలాంటివి చేయటం వల్ల మీకు ఆరోగ్యం ఇంకా చాలా బాగుంటుంది. వృషభ రాశి వారి గృహప్రవేశ కానీ, కొత్త ఇంటి కొనుగోలు కానీ, స్థిర ఆస్తుల కొనుగోలు కానీ, వివాహ ప్రయత్నాలకు కానీ, ఉద్యోగ ప్రయత్నాలకు కానీ ఇలాంటి ప్రయత్నాలు చేస్తున్న వారికి ఈ కాలం అనుకూల కాలం అండి. మీరు చాలా ధైర్యంగా ఉండాలండి. మీరు భయప్రాంతానికి వీలవ్వాల్సిన అవసరమే లేదండి. మీరు చాలా జాగ్రత్తగా తీసుకోవాల్సింది ఓన్లీ వ్యాపారాల పరంగా. ఎందుకంటే శని మార్చి ఎనిమిదో తారీఖు వరకు ఇరవై ఎనిమిదో తారీఖు పది ఇంట్లో ఉంటాడండి. పది వృత్తికి సంబంధించింది, వ్యాపారాలకు సంబంధించింది, ప్రొఫెషనల్ లైఫ్కి సంబంధించింది. కాబట్టి ఆ విషయంలో మీరు కొంచెం మొదటి మూడు నెలల వరకు కొంచెం జాగ్రత్తగా ఉండండి. మొదటి మూడు నెలలు ఆటంకాలు చూపిస్తున్నాడు కాబట్టి శని అనుకూల ఫలితాలు తక్కువ అనుకూల ఫలితాలు కొంచెం తక్కువగా ఉంటాయి కాబట్టి మీరు ఆ విషయంలో జాగ్రత్తగా ఉంటే చాలండి. ఈ మూడు నెలలు మీకు శని ప్రభావం తగ్గాలంటే మీరు రావి చెట్టుకి ప్రదక్షిణలు చేయండి. మూడు కానీ, ఐదు కానీ, ఏడు కానీ, తొమ్మిది కానీ వారాలు చూసుకొని హనుమాన్ టెంపుల్కి వెళ్ళి హనుమంతునికి పూజించండి. శని ప్రభావం చాలా వరకు తగ్గుతుంది. Thanks అండి. Please like, share, subscribe.